ఉచిత బస్సు ప్రయాణం ప్రకటించిన తేదీ అయితే దగ్గర పడుతోంది, ఆగస్టు పదిహేను. ఈ లోపల ఆర్టీసీ కూడా సిద్ధం అవుతోంది. అసలు ఈ ఉచిత బస్సు ప్రయాణ పథకం ఫ్రీ బస్సు సాధ్యం అవుతుందా లేదా అనే లెక్కలైతే తీస్తోంది. ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రభుత్వం అమలు చేయబోతోంది. అయితే జిల్లా పరిధిలో మహిళలకు ఉచితంగా ప్రయాణించవచ్చని ఇప్పటికే ముఖ్యమంత్రి ప్రకటించేశారు. దీంతో ఉమ్మడి జిల్లాల పరిధిలో ఎన్ని బస్సులు తిరుగుతున్నాయి, వాటిలో ప్రయాణించే వారు ఎంతమంది, ఎంతమందికి లబ్ధి చేకూరుతుంది అనేది ఏపీఎస్ఆర్టీసీ అధికారులు ఇప్పుడు లెక్కలు వేసుకుంటున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో తిరిగే పల్లె వెలుగు, అలాగే అల్ట్రా పల్లె వెలుగుతో పాటు విశాఖపట్నం, విజయవాడ నగరాల్లో తిరిగే సిటీ ఆర్డినరీ బస్సుల్లో ఎనభై ఎనిమిది శాతం ప్రయాణికులు ఉమ్మడి జిల్లాల పరిధిలోనే రాకపోకలు సాగిస్తున్నట్లు తెలుస్తోంది. పన్నెండు శాతం బస్సులు మాత్రమే పొరుగును ఉన్న జిల్లాలకు తిరుగుతున్నట్లు గుర్తించారు. దీంతో ఉమ్మడి జిల్లా పరిధిలో బస్సు ప్రయాణం అమలు ద్వారా ఎక్కువ మంది మహిళలకు మేలు కలుగుతుంది అని భావిస్తున్నారట. అంటే దాదాపుగా ఉమ్మడి జిల్లాల్లో తొంభై ఒకటి పాయింట్ ఐదు శాతం ప్రయాణికులు. ఆర్టీసీలో ప్రస్తుతం పదకొండు వేల నాలుగు వందల నలభై తొమ్మిది బస్సులు ఉన్నాయట. ఇందులో పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, సిటీ ఆర్డినరీలు కలిపి ఆరు వేల ఐదు వందల అరవై ఒక్క బస్సులు ఉన్నాయి. ఇవన్నీ అత్యధికంగా ఉమ్మడి జిల్లాల్లోనే ఎక్కువగా ప్రయాణిస్తున్నాయి. అయితే పద్దెనిమిది వందల తొంభై ఏడు ఎక్స్ప్రెస్, మెట్రో ఎక్స్ప్రెస్ బస్సులు ఉండగా వీటిలో డెబ్బై శాతం ఉమ్మడి జిల్లాల పరిధిలో తిరుగుతున్నాయట. మొత్తంగా Palle Velugu, ultra Palle Velugu, city ordinary express, metro ఎక్స్ప్రెస్లు కలిపి ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఎనిమిది బస్సులు ఉన్నాయట. ఇవన్నీ కలిసి ఎనభై మూడు శాతం ఉమ్మడి జిల్లాల లోపలే తిరుగుతున్నాయి. ప్రస్తుతం ప్రయాణిస్తున్న వారి లెక్కలు పరిశీలిస్తే ఆయా బస్సుల్లో ఎనిమిది పాయింట్ ఐదు శాతం మంది మాత్రమే పొరుగు జిల్లాలకు ప్రయాణిస్తున్నారు. మిగిలిన తొంభై ఒకటి పాయింట్ ఐదు శాతం ఉమ్మడి జిల్లా పరిధిలోనే రాకపోకలు సాగిస్తున్నారు అనేది. అయితే ఈ సంఖ్య పెరగచ్చు ఉచితమని తెలిస్తే. అయితే ఇక్కడ లాభ నష్టాలు ఎంత అనేది ఒకటి, అదే నేపథ్యంలో ఎక్కువ మందికి లబ్ధి చేకూరుతుంది, ఎక్కువ మంది మహిళలకి జిల్లా వరకే ఇవ్వడం వల్ల అనేది. పథకం అమలైన తర్వాత దీని లోటుపాట్లు ఏంటనేది చూడాలి. మొత్తానికి ఆర్టీసీ కూడా సిద్ధమవుతోంది, ఆ కసరత్తు మొదలైంది.